రజోగుణము అభివృద్ధి అయినప్పుడు లోభము ప్రవృత్తి చెందుతాయి. కాబట్టి దాన్ని ఊరికే గుర్తు చేయవచ్చు. వృత్తి తామసము మనిషిలో ఎక్కువ అభివృద్ధి చెందినప్పుడు ఏం జరుగుతుందో భగవానుడు మనకు తెలియజేస్తున్నారు. రజ తమో గుణాలు, ఆ గుణాలకు సంబంధించి వ్యక్తులను కూడా గుర్తుపెట్టుకున్నాము. సత్వగుణము, సత్వగుణానికి విభీషణుడు, రజోగుణానికి రావణుడు, తమో గుణానికి కుంభకర్ణుడు. ఈ లక్షణాలు మనకు ఈజీగా గుర్తుండిపోతాయి. అవి ఎవరి లోపల ఏది ఎక్కువ ఉంటే ఆ గుణం ఎక్కువ ఉన్నట్టు. అందరికీ మూడు గుణాలు ఉంటాయి, కానీ ఉండొచ్చు. ఏది ఎక్కువైతే మిగతా రెండింటిని అది డామినేట్ చేస్తుంది, అణచివేస్తుంది మిగతా రెండు గుణాలను. ఇది లెక్క. పదమూడవ శ్లోకం చూద్దాం. అప్రకాశో ప్రవృత్తిశ్చ అప్రకాశో ప్రవృత్తిశ్చ ఏక్ దో ప్రమాదో మోహ ఏవ చ ఏక్ దో తమస్యేతాని జాయంతే ఏక్ దో వివృద్ధే. సమాజముకు గాని హితమైనటువంటి పనులు చేయడు. నిద్రాది వృత్తులు అంటే అధికంగా నిద్రించడం, చేయాల్సిన పనులను వదిలిపెట్టడం, వాయిదాలు వేయడము, నిరాశ నిస్పృహలతో జీవించడము, ఇవన్నీ కూడా తమో గుణము ఎక్కువ అభివృద్ధి చెందినప్పుడు జరుగుతూ ఉంటాయి. ఇక పద్నాలుగో శ్లోకం. యదా సత్వే ప్రవృద్ధేతు ఏక్ దో ప్రళయం యాతి దేహభృత్ ఏక్ దో తదోత్తమ విదాం లోకాన్ ఏక్ దో అమలాన్ ప్రతిపద్యతే. సత్వగుణము వృద్ధి చెందినప్పుడు మనుజుడు మరణించినచో, అంటే ఏ గుణము ఎక్కువగా ఉన్నప్పుడు, సత్వగుణం అంటే మంచి గుణం అని చెప్పుకున్నాము. సత్వగుణము అభివృద్ధి చెందినప్పుడు కనుక మనిషి మరణిస్తే అతడు ఉత్తమ కర్మలను ఆచరించు వారు చేరిడి నిర్మలములైన స్వర్గాది దివ్యలోకములను పొందును. అంటే సాత్విక గుణం ఎక్కువగా ఉన్నప్పుడు కనుక ఆ మనిషికి మరణం వస్తే ఉత్తమ లోకాలను చేరుతాడు అని పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనం దేనికోసం కృషి చేయాలి చెప్పండి?
ఈ గుణాలను మనను మనము సంస్కరించుకోవాలి. ఏది రజోగుణము మనకు తెలియాలి, ఏది తమో గుణము మనకు తెలియాలి. సత్వగుణము అభివృద్ధి చెందితే ఉత్తమమైనటువంటి, ఆ సమయంలో మరణిస్తే ఉత్తమమైనటువంటి లోకాలకు చేరుతారని, రజోగుణము అభివృద్ధి చెందినప్పుడు మృత్యువు గనక ప్రాప్తించినచో మనకు తెలియదు, మన చేతిలో లేదు కాబట్టి రజోగుణము అభివృద్ధి చెందినప్పుడు మృత్యువు ప్రాప్తించినచో అతడు కర్మాసమైన అంటే పను నియమైనటువంటి కర్మలు ఇష్టటువంటి మాలో తమోగుణం అభివృద్ధి చెందిన కాబట్టి ఇప్పుడు కర్మాసమైన అంటే పను నియమైనటువంటి కర్మలు ఇష్టటువంటి మాలో తమటువంటి మాలో తమోగుణం అభివృద్ధి చెందిన కాబట్టి ఇబ్బంది చేసిన తప్పక మనలో జ్ఞానం అనేది అభివృద్ధి చెందాలి. మనిషి మాధవుడుగా మారడానికి కావాల్సినటువంటి లక్షణాలు పెంపొందాలి మనిషిలో. మనం చాలా సంవత్సరాల నుంచి సత్సంగం ఉండదు అని భగవానుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి శ్రేష్టమైనటువంటి పనులను ఆచరించి జ్ఞాన వైరాగ్యం. వైరాగ్యం అంటే ఏంటి? మనం చిన్నాం ఒక ఇంటి పని చేస్తుంది, అన్ని పనులు చేస్తుంది, బయట వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అని చెప్తుంది ఆమె పని చేసే ఇల్లును. కానీ అక్కడ ఏం జరిగినా ఆమె అట్లా పనులన్నీ చేయాలి. తామరాకు పైన మనం ఎన్ని నీళ్ళు వేసినా తామరాకు ఉంటుంది, దానిపైన ఎన్ని నీళ్ళు వేసినా అది అంటించుకోదు. అట్లనే ఈ ప్రాపంచిక విషయాలు ఓహో ఇలా జరుగుతుందా, జరగని, అది కర్మవశాత్తే జరుగుతున్నది. మన ఇంట్లో ఎవరికైనా ఏమైనా జరగవచ్చు. ఎందుకు జరగవచ్చు? వాళ్ళ వాళ్ళ కర్మానుసారంగా వాళ్ళ జిల్లా సంయోజకులు బాధ్యతలు ఇచ్చారు పెద్దవాళ్ళు నాకు, ఏదైనా ఒక పని చేయాలి ధర్మం నిలబెట్టడం కోసం.